యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఎవని యొక్క అన్ని కర్మలు కోరిక సంకల్పము అనేవి లేకుండా ఉన్నప్పుడే జ్ఞానమనే అగ్నిచేత దహింపబడిన కర్మలు గల వారిని పండితులని విజ్ఞానవంతులు చెప్పెను. భగవంతుని దృష్టిలో పాండిత్యము అంటే కేవలం ప్రాపంచిక విద్యలన్నీ తెలిసిన వాడని అర్థం కాదు. హృదయ శుద్ధి కలిగి కోరిక సంకల్పము లేకుండా ఆత్మజ్ఞానం కలిగి ఉండటమే పాండిత్యము. ఎవరి కర్మలన్నీ జ్ఞానమనే అగ్నితో దగ్ధములైపోవునో అతడే పండితుడని చెప్పవచ్చును. ఇక్కడ సంకల్పము అంటే అహంభావముతో కలిగి ఉన్న సంకల్పమని అర్థము. ఎందుకంటే ఏ పనులు చేపట్టినా సంకల్పం అనేది లేకుంటే ఏ పనులు జరగవు. ఎవరైనా తాము చేయు అన్ని కార్యములు అహంభావము లేని సంకల్పముతో ఇంకా నేనే చేస్తున్నానని అనుకోకుండా, అంటే నిష్కామ బుద్ధితో ఎవరు కర్మలు చేస్తారో వారే చిత్తశుద్ధిని కలిగి ఆత్మజ్ఞానమును తప్పక పొందెదరు. అటువంటి జ్ఞానాగ్నిచే వాళ్ళ అన్ని కర్మలు దగ్ధమైపోతాయి. వారే జీవన్ముక్తులు, పండితులు. కర్మలనేవి పెద్ద దూది కుప్ప వంటివి. కోట్ల కొద్ది జన్మలలో చేసిన కర్మ అంతా కూడా ఆత్మజ్ఞానం అనే ఒక నిప్పురవ్వతో కాలిపోతుంది. అందువల్ల ఇటువంటి ఆత్మజ్ఞానమునకు కారణమైన చిత్తశుద్ధి, నిష్కామ కర్మాచరణము ఎంతటి మహత్తు కలవో తెలుసుకొనవలెను. అంతేకాకుండా ఇంతకు ముందు తెలియక చేసిన కర్మ గురించి మనిషి దిగులు పడినా లాభం లేదు. అది ఎటువంటి కర్మ అయినప్పటికీ ప్రయత్నపూర్వకముగా ఇప్పుడు నిష్కామ కర్మాచరణాదుల ద్వారా జ్ఞానమును సంపాదించుకుంటే చాలు, అన్ని పాపములు తొలగిపోతాయి అని సత్యం తెలుస్తుంది. మనిషి చేయు అన్ని కర్మలు అహంభావముతో కూడిన సంకల్పం లేకుండా ఉండాలి, కోరిక లేకుండా ఉండాలి. ఎవని కర్మలన్నీ జ్ఞానం అనే అగ్నితో దగ్ధమైపోయినచో వాడే పండితుడని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నారు.